buchireddypalem పట్టణం నుండి చెన్నూరు గ్రామానికి వెళ్లే రోడ్డు అధ్వానంగా మారింది. వర్షం పడితే చాలు ఈ రోడ్డు చెరగాలని ప్రజలు కోరుతున్నారు.
buchireddypalem మండలంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి పూర్తిగా దయనీయంగా ఉంది. వాహన చోదకుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి మళ్ళా ఇంటికి తిరిగి వస్తాడని చెప్పే నమ్మకం లేని పరిస్థితుల్లో ఈ రోడ్లో గుంతలు ఏర్పడ్డాయి. అదీ కాక ఇప్పుడు వర్షాకాలం అవడంతో ఎక్కడ గుంట ఎక్కడ రోడ్డు అనేది అర్థం కాక రోజు నిత్యం ప్రయాణించే దారిలో వాళ్ళు కూడా రోజు ఆ గతుకుల్లో పడి గాయాల పాలైన సంఘటనలు చాలా ఉన్నాయి. విద్యార్థులైతే సైకిల్ మీద స్కూటర్ల మీద వెళ్తా బుక్స్ కూడా రోడ్లోని గతుకుల్లో పడిపోయి పూర్తిగా తడిచిపోయి మళ్ళా వాళ్ళు తిరిగి రాసుకొని ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. నిత్యం అధికారులు కానీ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇదే దారుల మీద వెళ్తానే ఉంటారు. అయినా కానీ ఈ రోడ్ల పరిస్థితి బాగు చేయాలనే ఆలోచనతో అధికారులకు చెప్పడం లేదు. అధికారులకు చెప్పినా అధికారులు అసలు స్పందించడం లేదు. అసలు buchireddypalem మండలంలో ఆర్ఎన్బి అధికారులు ఉన్నారా లేదా అని చెప్పి ప్రజలు ఆలోచించే పరిస్థితుల్లో ఈరోజు ఉంది. జొన్నవాడ నుంచి బుచ్చిరెడ్డిపాలెంకి వచ్చే దారైతే పూర్తిగా ఆ రోడ్డున రావాలంటే నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. నిత్యం ఏదో ఒక దగ్గర ఒకటి రెండు యాక్సిడెంట్లు జరిగి వాహన చోదకులు క్షతగాత్రులయ్యి హాస్పిటల్లో చేరే పరిస్థితి ఉంది. నిత్యం జరుగుతూనే ఉంది. అదే దారిన అధికారులందరూ పోతూ ఉంటారు, రాజకీయ నాయకులు పోతూ ఉంటారు. అయినా ఆ రోడ్లని కనీసం తాత్కాలిక మరమ్మతులు, గుంటల్ని పూడ్చే పని కూడా చేయలేని పరిస్థితుల్లో ఉందంటే చాలా దారుణమైన విషయం. ఇక్కడ buchireddypalem హరిజనవాడ నుంచి చెన్నూరు రోడ్డుకు పోయే చెన్నూరుకు పోయే రోడ్డు అయితే పూర్తిగా అసలు గతుకులు మయమైపోయి ఉంది. కనీసం రెండు మండలాల ప్రజలు నిత్యం బుచ్చికి వర్తకం కోసం, వాణిజ్యం కోసం, స్కూల్ పిల్లల కోసం, ఉద్యోగాల నిమిత్తం కొన్ని వేల మంది వెళ్తూ ఉంటారు. రామచంద్రాపురం నుంచి బుచ్చి జొన్నవాడ, బుచ్చి హరిజనవాడకి వద్దకు చేరుకోవాలంటే అమ్మయ్య అని క్షేమంగా చేర్చుకుంటే అమ్మయ్య చేరుకున్నామని ఊపిరి పీల్చుకునే పరిస్థితి నెలకొని ఉంది. ఈ రోడ్డు మరమ్మతులు చేసేవాళ్ళు కొన్ని దగ్గర గ్రామం వచ్చే దగ్గర మాత్రం బాగు చేశారు, మిగతా దగ్గర గుంతలు అదే విధంగా వదిలేయడం, జేసీబీ పొక్లైన్లతో బాగు చేసేదానికి తవ్వి వాటిని మళ్ళా బోడ్చకుండా చదును చేయకుండా వదిలేయడం వల్ల ఈ వానలు పడినప్పుడు పూర్తిగా ఆ గుంతల్లో నీళ్లు నిలబడిపోయి ఈ రోడ్డే కదా అని చెప్పి వచ్చే వాహనాలు ఆ గతుకుల్లో పడి దెబ్బలు తగిలే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలా. ఆర్ఎండ్బి అధికారులు కనీసం తాత్కాలిక మరమ్మతులైనా, ఇది వర్షాకాలం, తాత్కాలిక మరమ్మతులు చేపట్టి వాహన చోదకుల్ని కాపాడాలా, ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
వణకం నెల్లూరు, నేను మీ మెరీన్ పీర్జా. సింహపురి అందాల శోభ కాంచీపురం నుంచి ఇప్పుడు మన నెల్లూరులో కాంచీపురం మురుగన్ సిల్క్స్ నలుగు అంతస్తుల mega family shopping mall grand launch చేయడానికి నేను వస్తున్నాను మన నెల్లూరులో ఈ November eighth at ten A M.
Andhra Pradesh, Tamil Nadu, Telangana ఇప్పుడు ఫోర్త్ బ్రాంచ్ మన నెల్లూరులో మగుటం లేఅవుట్ మన కాంచీపురం మురుగన్ silks. Don't forget November eighth ten A M ఇక ప్రతిరోజు festival. Don't miss the inaugural offers. I'm so excited to see you all there.
సింహపురికి అందాల శోభ ప్రముఖ సినీ తార మెహరీన్ కౌర్ చే నవంబర్ ఎనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభం. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore. అద్భుతమైన ప్రారంభోత్సవ ఆఫర్స్ మిస్ కాకండి.